హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to teluguvlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan. ఈరోజు ముగ్గు వచ్చేసి చాలా చిన్నది, తొమ్మిది చుక్కలు ఒకటి వచ్చే వరకు. చుక్కల సైజుని బట్టి ముగ్గు సైజ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇంటి ముందు స్పేస్ తక్కువగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్నగా పెట్టుకున్నాను. అదే కొంచెం స్పేస్ ఎక్కువ ఉంటే ఇంకొంచెం పెద్దగా కూడా వేసుకోవచ్చు.
ఇక
ఈ వీడియోని మీరు కంప్లీట్గా చూసి మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలానే కొత్తగా నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
నా
అలానే బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. సో నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. రోజు కూడా ఇంటి ముందున్న మొక్కల్ని చూపించేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా బాల్కనీలో మొక్కల్ని చూపించక. సో ఇది ఇంట్లో పెట్టుకుంటాను సీజీ ప్లాంట్. అయితే కొంచెం ఆకులు పండిపోయినట్లు అయిపోతున్నాయి, వెదర్ కూడా చల్లగా ఉంది కదా. సో ఎండ కావాలని చెప్పేసి, అందులోనూ వర్షం కూడా పడుతుంది, వర్షం నీళ్ళు కూడా పడితే బాగా వస్తుందని చెప్పేసి ఇంక ఇటు బాల్కనీలో పెట్టాను. నిన్న చెప్పాను కదా వండరింగ్ జా అనేసి, ఈ డార్క్ కలర్లో కనిపిస్తుంది. ఇది చాలా క్యూట్గా ఉంటుంది. నేను హ్యాంగింగ్ బాస్కెట్లో పెట్టాను. ఆ బాస్కెట్ అంతా ఫుల్ అయిపోయిందనమాట. అలానే టర్టిల్ వైన్ కూడా పెట్టాను. ఇంకా ఇది వచ్చేసి బోట్ లిల్లీ అంటారు దీన్ని, పర్పుల్ కలర్లోది. సో ఈ డార్క్ కలర్ అన్నీ కూడా కొంచెం మీడియం సన్లైట్ వస్తుంది బాల్కనీలో, అందుకని చాలా బాగా వచ్చేసాయి అనమాట. మీకు చూపించక కూడా చాలా రోజులు అయిపోయింది కదా. మార్నింగ్ టైంలో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నా డ్యూటీ ఇదే అనమాట. మొక్కలకున్న ఎండిపోయిన ఆకులు, పండిపోయిన ఆకుల్ని తీసేస్తూ ఉంటాను. అయితే రోజు తీసేసినా వస్తూనే ఉంటాయన్నమాట. ఇక్కడ చూపిస్తుంది కూడా సింగోనియం ప్లాంట్. ఇది కూడా అంతే, చిన్న కొమ్మ ఉంటే చాలు బాగా గ్రో చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఇయర్స్ పడుతుంది, దాన్ని రీపాట్ చేయనవసరం లేదనమాట. ఫోర్ ఇయర్స్ అవుతుంది నేను పెట్టి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, బుషీగా వచ్చేస్తుంది.
ఇక ఇందాక
చూపించాను కదా వండరింగ్ జా అనేసి, దాన్ని దగ్గరగా చూపిస్తాను. నిజంగా I catching plant అనమాట. ఎంత కలర్ఫుల్గా ఉంటుందో చూడండి. సో లైట్కి ఇంకా బ్రైట్గా తెలుస్తుంది. అయితే దాన్ని ఏ ప్లేస్లో సూట్ అవుతుందా అని చెప్పేసి నాకు ఎక్కడైతే కొంచెం స్పేస్ ఖాళీగా ఉందో ఆ ప్లేస్లో ఈ మొక్కనైతే పెట్టి చూశాను. ఇక్కడ లైటింగ్ కొంచెం తక్కువగా ఉంది, అందులోనూ మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాం కదా.
మెయిన్ డోర్లో
నుంచి బయటికి రాగానే కిందకి అలా చూడొచ్చు అనమాట. సో ఆ ప్లేస్లో ఎక్కువ చూస్తూ ఉంటాం కాబట్టి ఈ ప్లేస్లో పెడితే క్లమ్జీ అయిపోతుందని చెప్పేసి దీన్ని కూడా తీసేసి ఇక ఫైనల్గా ఇంకొక ప్లేస్లో కూడా పెట్టి చూశాను. అది కూడా అంత సెట్ అవ్వలేదు అనిపించింది. ఇక ఒకే ఒక్క ప్లేస్ ఉంటుంది ఇంకా కిచెన్లో. కిచె ప్లేస్ అయితే చాలా ఉన్నాయి, కానీ నేను ఎక్కువగా స్పెండ్ చేసే ప్లేస్లో పెట్టుకోవాలని అంతే. కిచెన్లో నేను ఎక్కువగా స్పెండ్ చేస్తాను కాబట్టి ఇక్కడ విండో ఉంటుందన్నమాట. రాడ్స్కి హ్యాంగ్ చేశాను. చూడండి ఎంత బాగుందో అసలు, మా కిచెన్కి అందం వచ్చేసింది. ఇంకా చెప్పాలంటే ఇక్కడ వీడియోలో చాలా తక్కువ కనిపిస్తుంది, డైరెక్ట్గా విజిబిలిటీ అయితే చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట.
ఇక
దాన్ని ప్రాపగేట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. కొమ్మ కొమ్మకి వేర్లు అయితే వచ్చేస్తూ ఉంటాయి. అందులోనూ నేను ఎక్కువ కోకోపీట్ తక్కువ మట్టితో పెట్టాను కాబట్టి ఇంకా తొందరగా ఆ వేర్లు అనేవి స్ప్రెడ్ అయిపోయి బాగా గ్రో అవుతుంది. అంటే ఎక్కువ కోకోపీట్ అంటే ఎలా అయినా మన ఇష్టం సుమారుగా వేశాను.
మీకు తెలియడం కోసం అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ కోకోపీట్ వేసి థర్టీ పర్సెంట్ మట్టి వేశాను. అలానే టెన్ పర్సెంట్ వర్మీ కంపోస్ట్ వేసుకున్నాను. ఆ మట్టి మిశ్రమం అనేది ఎలా ఉన్నా ఓకేనబ్బా, ఇంట్లో పెట్టించుకుంటాను కాబట్టి కొంచెం కోకోపీట్ ఎక్కువ ఉండేలా చూసుకుంటాను. సో వెయిట్లెస్ ఉంటుంది కాబట్టి కిందకి పైకి మార్చుకోవడానికి బాగుంటుంది. ఇంక ఇక్కడైతే మొన్న మట్టి కుండ తెచ్చుకున్నాను కదా వంట కోసం, దాన్ని సీజనింగ్ చేశాను. అంటే ఒకరోజు నైట్ అంతా కూడా నీళ్ళలో పెట్టేసి ఉంచేశాను. ఇక తర్వాత వంట చేసుకునే ముందు మా అత్తగారు చెప్పారు, వేడి నీళ్ళు పెట్టేసి ఇలా కొద్దిసేపు వేడి నీళ్ళు కాకపెట్టి దానిలో ఉన్న మట్టి అంతా బయటకు వచ్చేసిందని. ఇక దానికోసం అక్కడ ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఈలోపు మా అత్తగారు రోటి పచ్చడి చేస్తున్నారు. మొన్న వీడియోలో అడుగుతున్నారు కదా రోటి పచ్చడి ఎలా చేయాలని చెప్పేసి. సో ఒకటి తెలిస్తే చాలు, అన్నీ ఒకే విధంగా చేయొచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే పచ్చిమిరకాయలు, సొరకాయ, టమాటో వేసేసి దానిలో ఆయిల్ వేసుకోవాలి. టమాటోల్ని కట్ చేయని అవసరం లేదు, డైరెక్ట్గా వేసుకోవడమే. ఇక సొరకాయలను అయితే కొంచెం చిన్న ముక్కలుగా వేసుకోవాలి. ఇక ఈలోపు నేను ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నాను, ఎగ్ పులుసు అనమాట. సో దానికోసం ఎగ్స్ని బాయిల్ చేస్తున్నాను.
ఎగ్స్ అనేవి
అనేవి కింద లావుగా పైన సన్నగా ఉన్న వైపు పెట్టుకోవాలి. ఇక్కడ ఎగ్స్ ఏమో రెండు ఒకేలా ఉన్నాయి. సో అలా రివర్స్ పెట్టామంటే అవి పగిలిపోతాయి అన్నమాట. అందులో ఒక రెండు పగిలిపోయాయి. ఇక రోటి పచ్చడి అయినా సరే, కూరలైనా పులుసు కూరలైనా ఒకే ప్రాసెస్ అనమాట. ఇంగ్రీడియంట్ అంటే దానిలో వేసే కూరగాయలే మార్పు, కానీ ప్రాసెస్ ఒక్కటే. టేస్ట్ బాగుంటుంది రోటి పచ్చడిలో. సో దానికోసం అయితే ధనియాలు వేస్తున్నారు, అలానే జీలకర్ర కూడా వేయాలి. ఇంక ఇక్కడ కోడిగుడ్డు పులుసుకి చింతపండు కూడా కావాలి కదా, అందులోనూ చట్నీ కూడా వేస్తారు. అందుకోసం అయితే ఫస్ట్ ఇంకా చింతపండుని కడిగేసి పక్కన పెట్టేస్తున్నాను. నార్మల్గా అయితే చింతపండుని చాలా తక్కువ వాడాలి, మేము తా చాలా తక్కువే వాడతాము. కానీ పులుసు కూరల్లో చింతపండు ఉంటేనే టేస్ట్ ఉంటుంది కదా. సో చింతపండు ఎక్కువ వాడితే మోకాళ్ళ నొప్పులు ఎక్కువ వస్తాయని చెప్తూ ఉంటారు. ఇక ఈ మట్టి పాట్ని సీజనింగ్ చేసి ఇంక వాడేస్తున్నాను. ఇంక ఇక్కడ కోడిగుడ్డు పులుసుని చూపిస్తున్నాను. ఇది చూపించేదేంటి అందరికీ తెలుసు కదా అనుకుంటున్నారా? చిన్న చిన్న మార్పుల వల్ల టేస్ట్ అయితే బాగా వస్తుంది ఈ పులుసు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఇక సన్నగా తరిగిన ఉల్లి ముక్కలు, పచ్చిమిరకాయలు ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే చాలా తొందరగా మగ్గిపోతాయి. ఈరోజు మా గీతుకి అకాడమీలో క్రికెట్ మ్యాచ్ ఉందనమాట. సో దానికోసం అయితే లంచ్ బాక్స్ ఇవ్వాలి. అది ట్వెల్వ్ ఓ క్లాక్కి వెళ్ళాలి, అందుకని హడావిడిగా చేసేస్తున్నాను. అందులోనూ ఈరోజు స్కూల్కి హాలిడే అనమాట, వంట చేయలేదు అర్లీ మార్నింగ్.
నార్మల్గా స్కూల్ ఉంటే మార్నింగే వంట అయితే అయిపోతుంది కదా, సో అందుకని లేట్ అయిపోయింది. ఇక ఉల్లి ముక్కలను అయితే సన్నగా చాప్ చేసుకొని ఫ్రై చేసుకున్నాం కదా, అందులోనే ఉప్పు, కారం, పసుపు సరిపడా వేసుకొని ఇంకొంచెం మగ్గించుకోవాలి. ఇక నానబెట్టిన చింతపులుసు ఉంటుంది కదా, అది చిక్కగా పిండుకోవాలన్నమాట. ఎక్కువ నీళ్ళు నీళ్ళుగా వేసుకోకూడదు, ఎందుకంటే అంత టేస్ట్ రాదు, ఎక్కువ వాటరీగా అనిపిస్తుంది. అందుకని కొంచెం చిక్కగా ఉండేలాగా చూసుకోవాలి. అలానే ఉడకబెట్టిన కోడిగుడ్లని కొంచెం ఆయిల్ వేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. సో పులుసులో వేస్తే అంత తొందరగా దీనికి ఉప్పు కారం అనేది పట్టదు కదా, అందుకని ఇలా చేస్తూ ఉంటాను. ఇక ఉల్లి ముక్కల్లో చింతపండు పులుసు వేసుకున్న తర్వాత పులుపు సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్నాక ఇంకొంచెం దగ్గరకు వచ్చేస్తుంది కదా. ఇక లాస్ట్లో ధనియాలు, జీలకర్ర, గరం మసాలా ఈ మూడు కూడా కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇక్కడ చిన్న టిప్ చెప్తున్నాను, పులుపు వేసుకునేటప్పుడు ఇంకొంచెం ఎక్కువ పులుపు ఉండేలాగా చూసుకోండి. తర్వాత ఒక స్పూను షుగర్ యాడ్ చేస్తున్నాను. నార్మల్గా అయితే బెల్లం వేసుకుంటారు, నాకెందుకో బెల్లం అంతగా నచ్చదు, అందుకని కొంచెం ఒక స్పూను షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక అది బ్యాలెన్స్ అయిన తర్వాత, అంటే టేస్ట్ అంతా ఈక్వల్ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఆ పులుసులో వేసేసుకోవడమే. ఇక ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇక లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. ఇక కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఇక కూర ఉడికిపోయింది అని తెలియాలి అంటే ఇక ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, అదే సింటమ్స్ అనమాట. ఇక మా వాడికి బాక్స్ కట్టే టైం అయిపోయింది. సో నార్మల్గా అయితే ఇలా గ్రేవీ కర్రీస్ బాక్సెస్లో అంత బాగుండవు, అందులోనూ వాడు అస్సలు తినడనమాట. ఫ్రై కర్రీస్ ఎక్కువగా తింటాడు. అయితే ఈరోజు ఫ్రై చేయలేదు కాబట్టి రోటి పచ్చడి చాలా ఇష్టం. ఏ రకంగా చేసినా సరే రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం గీతుకి. ఇంకా అవి చల్లగా అయిన తర్వాత మిక్సీకి వేసుకునే ముందు వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేసుకోవాలి. అంటే ఒక ఐదారు రెమ్మలు వేసుకున్నాను. అలానే దానికి సరిపడా చింతపండు కూడా యాడ్ చేసుకుని ఇంకా మిక్సీకి వేసుకోవడమే, చట్నీ రెడీ అయిపోతుంది. నార్మల్గా అయితే పోపు పెట్టుకుంటారు ఇష్టం ఉన్నవాళ్ళు, నేనైతే ఇంకా అలా డైరెక్ట్గా తినేస్తాము.
ఎగ్ పులుసు బాగుంది ఈరోజు కదా.
కూర చేయడం ఒక ఎత్తు అయితే మట్టి కుండలో చేయడం వల్ల మరింత టేస్ట్ యాడ్ అవుతుంది.
మట్టి గిన్నె కాటాను బాగుంది.
ఇక ఈరోజు సాయంత్రం టైంలో అంటే ఫోర్ తర్వాత చేద్దాం అనుకున్నాము. మంచిగా స్లీప్ వేసేసాను, బాగా లేట్ అయిపోయింది. ఇక నైట్ సెవెన్ థర్టీకి అలా స్టార్ట్ చేసాము, కాజాలు చేస్తున్నాము. నార్మల్గా కాజాలు అనేవి మైదా పిండితో చేస్తారు. మా అమ్మ మా మ్యారేజ్ అయిన ఫస్ట్లో ఇవే ఎక్కువ చేసి పంపిస్తూ ఉండేది. నాకు ఇష్టం, అలానే మా వారు కూడా ఇష్టంగా తింటారు. అలానే మా పిల్లలు కూడా చాలా ఇష్టపడతారనమాట వీటిని. అయితే మైదా పిండి అంత హెల్తీ కాదు కదా, అందుకోసం నేను ఇక్కడ గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. అయితే అచ్చంగా గోధుమ పిండితో కూడా ఇలా క్రిస్పీగా రావన్నమాట. అందుకని ఒక కేజీ గోధుమ పిండికి ఒక పావు కేజీ సుమారు మైదా పిండిని యాడ్ చేస్తున్నాను. ఇక చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. దానిలో ఆయిల్ వేసుకుంటే చేతికి అంటకుండా ఉంటుంది. ఇక ఉప్పు అయితే కొంచెమే వేసాను, ఎందుకంటే ఇక్కడ హాట్ చేస్తున్నాము అంటే కారంతో చేస్తున్నాం అనమాట.
బూందీ ఎలా ప్రిపేర్ చేస్తారు, ఫస్ట్ వేయించిన తర్వాత తర్వాత కారం చల్లుతారు కదా, అలా ఆ విధంగా. ఇక దీన్నే డైరెక్ట్గా మనం బెల్లం పాకంతో కూడా చేసుకోవచ్చు స్వీట్ని. మామూలుగా అయితే బెల్లం కూడా రెడీగా పెట్టేసుకున్నాము స్వీట్ చేయడానికి. ఇక చాలా లేట్ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి ఇంకా దానిలోనే కారం కలిపేసాం అనమాట. చాలా తక్కువ క్వాంటిటీనే చేసాము, ఎందుకంటే స్టవ్ ఫ్లేమ్ అనేది సరిగా రాదు కదా. వీటికే ఇంచుమించుగా టూ అవర్స్ పట్టేసి. అందులోనూ ఒకసారి కాగిన నూనెని మళ్ళీ మళ్ళీ యూజ్ చేయను, అందుకని ఎక్కువ నూనె వేయకుండా మా వదిన కొంచెం కొంచెం నూనె వేసి కాల్ చేస్తుంది, దానివల్ల ఎక్కువ లేట్ అయిపోయింది. కాగిన నూనె యూజ్ చేయడం వల్ల మన బ్లడ్లో కొలెస్ట్రాల్ అనేది తొందరగా ఫామ్ అయిపోతుందంట. సో ఆయిల్ని త్రీ మినిట్స్ కన్నా డైరెక్ట్గా ఎక్కువ వేడి చేయకూడదంట. ఒకవేళ అది అలా వేడి చేయడం వల్ల ఫ్యాట్ కింద వెళ్ళిపోతుందంట, మన బాడీకి బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఎక్కువ ఫామ్ అయిపోతుంది. సో ఆయిల్ని వాడడం తగ్గించడంతో పాటు కాగిన నూనెని వాడకుండా ఉండడమే బెస్ట్. అందుకని నేను బాగా మరిగిపోయిన ఆయిల్ని అస్సలు యూజ్ చేయను.
ఏ పొద్దున వీడియోలో నువ్వేంటి ఎగస్ట్రాలు చేస్తున్నావు? ఎప్పుడు పెట్టావు నన్ను?
ఇక మా వారికి వీడియోలో కనిపించడం అస్సలు ఇష్టం ఉండదు. తనకు తెలియకుండా వీడియోస్ కవర్ చేస్తూ ఉంటాను. నిన్నటి వ్లాగ్లో నన్ను ఎప్పుడు తీసావు, నా వీడియోస్ ఎందుకు పెట్టావు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు.
బాగా.
ఉప్పు సరిపోయిందా? ఎందుకు సీరియస్గా ఉన్నావు, కోపంగా ఉన్నావు ఏంది?
గుద్దుతున్నంటే గుద్దుకేస్తాను మరి.
మౌనంగా కూర్చున్నారు అందరూ,
మరి ఏం చేసింది? ఏ మీరు అంటున్నా మేము ఆడ కూర్చున్నాము.
మౌన వ్రతాలు చేశారు అందరూ.
ఉప్పు ఉన్నాయా?
ఈ ఈ బాగుంది.
ఈరోజు స్నాక్స్ కాజా.
ఇంకా అలా ఫ్రై చేసుకున్న ఆ కాజాల్లో ఉప్పు సరిపడినంత, అలానే ఇక వెల్లుల్లిపాయ కారాన్ని కూడా యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది. ఇక బాగా లేట్ అయిపోయింది, నైన్ థర్టీ అవుతుందన్నమాట. ఇక డిన్నర్కి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక సింపుల్గా దోశలు వేసుకుందాం అనేసి ఇక్కడ ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇదేమో కాగి నూనె చూసారు కదా, సపరేట్గా గిన్నెకి పోసాను. అంటే వేడి నూనె పోస్తే పైపుల్లో కాలిపోతాయి కదా, అందుకని పక్కన పెట్టేశాను అనమాట. నార్మల్గా అయితే చెట్లకు వేస్తూ ఉంటాను. అది ఎలా అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే ఉల్లి ముక్కలు, క్యారెట్, బీట్రూట్ తురిమి ఇలా దోశ మీద వేస్తాను. ఇక ఈ దోశలకి నేను యూస్ చేసిన బ్యాటర్ వచ్చేసి రెండు గ్లాసుల మినపప్పుకి రెండు గ్లాసుల సజ్జలు, ఒక గ్లాసు రాగులు, ఒక గ్లాసు బియ్యం యాడ్ చేశాను. ఇక దోశ టేస్టీగా ఉండాలంటే దాని మీద నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇక దోశలకి ఎక్కువగా నెయ్యినే యూస్ చేస్తూ ఉంటాను. మిల్లెట్స్ విత్ వెజిటేబుల్ దోశకి పల్లీ చట్నీ కాంబినేషన్గా ఈరోజు మా డిన్నర్ని కంప్లీట్ చేసుకున్నాం. ఇక ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned.